నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin చూద్దాం. స్ఫూర్తి ఇండియా ఇండియా న్యూస్ ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, యాభై మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీరు తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళేటప్పుడు వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, SPURTHI INDIA NEWS.
Andhra Pradesh రాష్ట్రం శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తులు తంటాలు, క్యూలైన్లలో అష్టకష్టాలు. శ్రీకాళహస్తి దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వరాలయంలో వారాంతపు రద్దీ భక్తులకు తీవ్ర అవస్థలు తెచ్చిపెట్టింది. రెండవ శనివారం కావడంతో ఉదయం నుంచే భక్తుల రద్దీ పెరిగి క్రమంగా క్యూలైన్లు కిలోమీటర్ల మేరకు విస్తరించాయి. ముక్కంటి శివుడి దర్శనం కోసం రాష్ట్రం నలుమూలలతో పాటు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి కూడా భక్తులు భారీగా తరలివచ్చారు. సర్వదర్శనం, శీఘ్రదర్శనం, ప్రత్యేక దర్శన టిక్కెట్ల క్యూలైన్లలో గంటల తరబడి భక్తులు నిరీక్షించాల్సి వస్తోంది. ఉక్కపోత వాతావరణం, సూర్యరశ్మి కారణంగా చిన్నారులు, వృద్ధులు, మహిళలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆలయ పరిసరాల్లో నీటి సదుపాయం, విశ్రాంతి ఏర్పాట్లు తగినంతగా లేకపోవడంతో భక్తులు వేడిపుటల్లోనే క్యూలో నిలబడి దర్శనం కోసం ఎదురుచూస్తున్నారు. భక్తులలో కొందరు మాట్లాడుతూ, మూడున్నర గంటలుగా క్యూలోనే ఉన్నాం, తాగునీరు లేదు, సిబ్బంది ఎవరూ సహకరించడం లేదు అంటూ మండిపడుతున్నారు. ఇక మరోవైపు రాహుకేతు పూజలకు సంబంధించిన ప్రత్యేక క్యూలైన్లలో కూడా భీభత్సరద్దీ నెలకొంది. సెలవు దినం కావటంతో ఈ పూజలు చేయించేందుకు వందలాది భక్తులు రావడంతో లైన్లు కదల్లేకపోయే పరిస్థితి ఏర్పడింది. దళారుల అల్లరి, అడ్డదారి దర్శనాల పర్వం. సాధారణ భక్తులు వేడిలో క్యూలైన్లలో నానా అవస్థలు పడుతుండగా కొంతమంది దళారులు మాత్రం తమ దారులు సాగిస్తున్నారు. క్రింది స్థాయి సిబ్బందితో కుమ్మక్కై కొందరు దళారులు భక్తులను అడ్డదారులు తీసుకెళ్లి త్వరగా దర్శనం చేయిస్తున్నట్లు సమాచారం. ఈ అడ్డదారి దర్శనాల కోసం భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని భక్తులు ఆరోపిస్తున్నారు. మేము టిక్కెట్టు కొనుక్కొని గంటల తరబడి క్యూలో ఉన్నాం, కాని డబ్బులు ఇచ్చిన వాళ్లు నేరుగా వెళ్లి దర్శనం చేస్తున్నారు అంటూ పలువురు భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల నిర్లక్ష్యం, భక్తుల అరుపులు. ఈ మొత్తం పరిస్థితిపై ఉన్నతాధికారులు పెద్దగా స్పందించకపోవడం భక్తులను మరింత ఆగ్రహానికి గురిచేసింది. సాధారణ భక్తుల సమస్యలపై దృష్టి పెట్టకుండా ఉన్నతాధికారులు వీఐపీ దర్శనాలు, సిఫార్సులేగే సేవల్లో తలమునిగిపోయారని స్థానికులు విమర్శిస్తున్నారు. సమయానికి చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్. శ్రీకాళహస్తీశ్వరాలయం వంటి ప్రముఖ దేవస్థానంలో ప్రతి వారాంతం ఈ తరహా ఇబ్బందులు పునరావృతమవుతున్నాయని భక్తులు చెబుతున్నారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక నీటి ట్యాంకులు, సాయంత్రం వేళ అదనపు సిబ్బంది, లైన్ మేనేజ్మెంట్ వ్యవస్థలను ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ముక్కంటి శివుడి దర్శనం కోసం వస్తున్న వేలాది భక్తులు నిశ్చల విశ్వాసంతో గంటల తరబడి నిలబడి ఉన్నా వ్యవస్థ మాత్రం నిలబడటం లేదన్న వాస్తవం అక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. Bureau report, Spoorthi India news, Srikalahasti ప్రతినిధి సోహన్ నివేదిక. ప్రేక్షకులకు ఓ విన్నపం. మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు Spoorthi India news desk number nine five eight one double three two two three double two two వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్.
ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో స్ఫూర్తి ఇండియా న్యూస్ అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతాల్లో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాలలో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావాలను. గమనిక, ఛానల్ డిజిటల్ ప్లాట్ఫామ్లో ప్రస్తుతం రన్ అవుతోంది. కేబుల్లో ప్రసారాలు త్వరలోనే ప్రారంభించబడతాయి. కేబుల్ ప్రసారాలు ప్రారంభమవటమే నియోజకవర్గ స్థాయిలో రిపోర్టర్లతో సహా స్టాఫ్ రిపోర్టర్లకు గౌరవ వేతనం, సంస్థ ఐడితో సహా గవర్నమెంట్ గుర్తింపు ఐడి సౌలభ్యం కల్పించడం జరుగుతుంది. అంతేకాదు, ఛానల్లో పనిచేస్తున్న ప్రతి రిపోర్టుకు యాజమాన్యం లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు ప్రైవేట్ రంగ సంస్థ హెల్త్ కార్డు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి H R Spoorthi India News, Darisetti Srinivas at the rate of Gmail dot కామ్కు me resume mail చేయగలరు. WhatsApp number nine five eight one double three two two three double two టూలో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నెంబర్తో ఆఫీస్ డెస్క్ కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్, వార్తల సహాయం కోరుకున్నది.
ఆయన వెంటనే ఇదే ఇది చేశాడు.
ఓం ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః.
కార్తీక సోమవారం ఫస్ట్ తీస్తున్నా. లాంగ్ షాట్ ఒకటి తీసి.
ఓం ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. యాభై మంది కొట్టేయచ్చు ఇక్కడ.
పదండమ్మా. నాగరాజ్ సార్, సార్ ఇలా ముందుకు వచ్చి కొట్టండి సార్. కొబ్బరికాయ దయచేసి.
జనన్యై నమః. ఓం హ్రీం నారాయణ్యై నమః. ఓం హ్రీం మహాదేవ్యై నమః. ఓం హ్రీం మహాలక్ష్మీ నమః. ఓం హ్రీం శ్రీమంగళాన్యై నమః. దీక్షకారణ్యై నమః. ఓం హ్రీం అష్టధర్మకారణ్యై నమః. ఓం హ్రీం సమస్తకాలప్రియాయై నమః. ఓం హ్రీం సర్వోషభక్తకారణ్యై నమః. ఓం హ్రీం కైలాసమనోత్తరికాయ.